ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున భారతదేశంలో స్థాపించిన నాటి నుండి రేపు ఇరవై ఆరు నాటికి తొంభై తొమ్మిది సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడిన తర్వాత దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ అనుబంధ ప్రజా సంఘాలు ఈ దేశంలో నిర్వహించిన స్వాతంత్ర ఉద్యమంలో కానీ స్వాతంత్ర అనంతర తర్వాత దేశ ప్రజల కోసం రైతులకి, వ్యవసాయ కార్మికులకి, కార్మికులకి, యువతకి, మహిళలకి సంబంధించిన అనేక సమస్యల మీద ఉద్యమాలు చేసి వాళ్ళకి అనేక హక్కుల్ని సాధించిన ఘనత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. వాటన్నిటిని క్రోడీకరిస్తూ కమ్యూనిజం ఏర్పాటు చేసి యాభై సంవత్సరాలు పూర్తయింది. పుస్తకం ఏర్పాటు చేసి ఆనాటి నుండి యాభై సంవత్సరాలుగా కమ్యూనిజం పత్రిక మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలకి దిక్సూచిగా ఉంది. ఇది ఇటువంటి పత్రిక కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల సందర్భంగా పత్రిక ప్రత్యేక సంచికను ముద్రించి ఇటీవలే ఆవిష్కరణ జరిగింది విజయవాడలో. ఏలూరులో ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో ఆవిష్కరణ జరుగుతుంది. ఈ పుస్తకంలో అనేక అంశాలు, అనేక పెద్ద పెద్ద వ్యాసరచన రాజ వ్యాసకర్తలు అనేక అంశాల మీద ఈ యొక్క పుస్తకం వెలువడింది. సుమారు నూట ముప్పై నాలుగు పేజీలతో వచ్చింది పుస్తకం. ఇందులో నా వేషాలు చాలా ఉపయోగపడే వేషాలుగా ఉన్నాయి. వీటిని అధ్యయనం చేసి రేపు ఇరవై ఆరో తేదీన ఎక్కడైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ వ్యవస్థ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం సభల సమావేశాలు, అందులో ఇందులో కొన్ని అంశాలు మనం అధ్యయనం చేసి వాటిని ప్రజలకు వివరించడం కోసం ప్రయత్నం చేయాలని, అదేవిధంగా రానున్న సంవత్సర కాలంలో దేశవ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించే కార్యక్రమాల్ని మరింత విప్లవకరంగా వచ్చే సంచికలో వచ్చే అవకాశం ఉంది కమ్యూనిజం సంచికలో. ఆ రెండు కూడా మనం ఈ సంవత్సరం పాటు కమ్యూనిజం పత్రికని చదవడం కోసం ప్రతి ఒక్కరూ చందాదారులుగా చేరి ఈ పుస్తకాన్ని తెప్పించుకోవాలని చెప్పేసి కోరుతూ ఈ యొక్క అవకాశం ధన్యవాదాలు తెలుస్తున్నాను.